ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. అద్వైతము అనేటువంటి అమృతాన్ని పంచినటువంటి పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ మనకు అత్యంత ఆప్తుడు. ఆయన రచించిన భగవద్గీత అందరికీ ప్రామాణికములే. ఇప్పుడు ఎందరో ఈ యొక్క భగవద్గీతను అధ్యయనం చేస్తూ అందులో ఉండే విజ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. ఇది ఒక మానసిక వైద్య విజ్ఞానము, మనోవైకల్యాన్ని తొలగించేటటువంటి ప్రథమ గ్రంథము ఇదే అని, పురాతనమైనటువంటి గ్రంథమని అందరూ నమ్ముతున్నారు కూడా. శ్రీకృష్ణ పరమాత్ముడు పురాతనమైనటువంటి మానసిక వైద్యుడు. పరమాత్మ స్వయంగా చెప్పినటువంటి ఆ విషయాలు అందరికీ ఆదర్శప్రాయాలు, ఆచరించదగినటువంటి విషయాలే. ఆచరించిన వారే తరిస్తారు, లేకపోతే వారి కర్మలను అనుభవిస్తూ జీవిస్తారు అనగానే గుణనిధి పైకి లేచి, గురువుగారు మీరు చెప్పిన మాటలన్నీ కూడా వాస్తవమే అనుకుందాం. అయితే ఈ ప్రస్తుతం సమాజంలో అనేక ప్రాంతాల్లో మనకు అనేక భాషలు ఉన్న దేశాలు ఉన్నాయి. అనేక ప్రాంతాల్లో అనేక భాష ఉన్నటువంటి దేశాల్లో అనేక మంది గురువులుగా వెలసి వారందరూ ఏవో చెప్తున్నారు, కొన్ని సిద్ధాంతాలు వారికి వారు ఏర్పరచుకుంటున్నారు. అవన్నీ కూడా వింటున్నారు కూడా జన అనేక మంది ప్రజలు, సామాన్యులు. అయితే వీరందరూ కూడా నిజమైన ఆప్తులేనా, ఆప్తులై ఉంటారా? ఇలాంటి సందేహములు మానవులకు కలుగుతుంది కదా. మాకు కందు అలాంటి సందేహమే కలుగుతూ ఉంది. దీని గురించి కాస్త వివరించండి అని అడిగాడు. అంట్లారా, పూర్వము ఒకప్పుడు దైవము అంటే ఆలయాల్లో దర్శనం చేసుకుని వచ్చాక వారు దైవభక్తిని మనసు నిండా నింపుకొని చాలా ఆనందిస్తూ ఉంటారు అని అర్థం. దైవత్వం వారికి అందినది అని. దైవ దర్శనం వలన వారి హృదయం పవిత్రమైంది. వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తూ తమ జీవితాన్ని కొనసాగించాలనే వస్తారు. ఆ దైవాన్ని ప్రేమతో భక్తితో ఆనందించేవారు కొందరు ఉన్నారు. భయంతో ఆన ఆచరించేవారు కూడా కొందరు ఉన్నారు. వారికి భయం, భయం అంటే దేవుణ్ణి మనం ఏ దోషం జరిగితే ఏ పాపం వస్తుందో, దేవుడికి ఏ లోపం జరిగితే ఎటువంటి కర్మలు అనుభవించాలో ఇటువంటి ధ్యాసలో ఉంటారు. కానీ దైవం యొక్క అసలు శక్తి స్వరూపము, ఆయన గుణగణాలు ఇవేమీ వారు పరిగణనలోకి తీసుకోరు. ఇంకా మనం గమనిస్తూ ఉంటాం, పూజలో కొన్ని తొందర తొందరగా చేస్తూ ఉంటారు. అలా తొందర తొందరగా చేసే విధానాల్లో చిన్న లోపాలు జరిగినప్పుడు దానిని తమకు వ్యతిరేక ధోరణిలో తీసుకుంటారు. తమ అచ అపచారం జరిగిపోయినట్లు దేవుడు శిక్షిస్తాడు, దేవుడు శపిస్తాడు అనేటువంటి భయంతో వారు ఆరాధిస్తారు. కానీ దైవం అంటే ప్రేమస్వరూపుడు.
ఆయన యొక్క కనుల నుండి పెదవుల నుండి వచ్చేది కేవలం ప్రేమ మాత్రమే. మానవులను ఉద్ధరించడానికి, మానవ జన్మను తరింపజేయడానికి పరమాత్ముని దర్శనం ఉంది. కానీ మనం మన మనోభావాలను మనసులో ఏదో అపరాధం జరిగిపోయిందని బాధ బాధపడుతూ ఉంటే యద్భావం తద్భవతి అవుతుంది. ఓకే, దైవం యొక్క శక్తిని, గుణగణాలను మొట్టమొదట మనం సంపూర్ణంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే భక్తి అనేది మనలో ఒక నూతన శక్తిగా విజృంభిస్తుంది. నమ్మకాలకు, మూఢ విశ్వాసాలకు ఎటువంటి పరిస్థితుల్లోనూ లొంగదు. దానినే మనం అంతరాత్మ ప్రబోధం అంటాం. ఉన్న అంతరాత్మను మనం ప్రశ్నిస్తే ఇవన్నీ కూడా మీరు ఆచారాలను ఏర్పరచుకున్నారు, వాటిలో లోటుపాట్లు ఉన్నంత మాత్రం దైవం మనల్ని ఏమీ చేయదు. దైవం ప్రేమ స్వరూపుడు. ఆయనకు పత్రము, ఫలము, పుష్పము, అంత నీరు సమర్పిస్తే చాలు అని గురువులు తెలియజేయాలి. భక్తితో ఏది సమర్పించినా ఆయన స్వీకరిస్తాడు. మహాభారతం తెలుసు. మహాభారతంలో విదురుడు అనేటువంటి వ్యక్తి అద్భుత జ్ఞానం కలిగిన వాడు, నీతి, నియమాలు, ధర్మం, సత్యం అన్నీ తెలిసినవాడు. భార్య కూడా, ఇద్దరు కూడా పరమాత్మ అంటే అమితమైన భక్తి విశ్వాసాలు వారిలో ఉన్నాయి. ఎంత ప్రేమ స్వరూపుడో వాళ్ళకి తెలుసు. ఆయన దర్శనం చేసుకోవాలని నిత్యం తప్పించే వాళ్ళు వారిద్దరు. కృష్ణుడు ఒకసారి హస్తినాపురికి వచ్చినప్పుడు విదురుని ఇంటికి వెళ్తాడు. విదురుడు భార్యకు చెప్తాడు, శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నాడు మన ఇంటికి అనగానే ఆమె తన కార్యక్రమాలన్నీ త్వరగా ముగించుకొని త్వర అన్ని పలహారాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ వచ్చి కూర్చుంటాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఆనందించి పరవశించి మైమరిచిపోయి కరుణలో నీరు కారుతూ, తండ్రి ఇంతకాలానికి నా మీద నీకు దయ కలిగిందా అని మనసులో ఆనందిస్తూ అతనికి అరటి పండు తినిపిస్తుంది. అక్కడ ఏం జరిగిందంటే ఆమె అంత భక్తి పారవశ్యంతో పరమాత్మునికి ఏమిస్తామో అనేది మర్చిపోయింది. పండును తీసి కింద పడేసి తొక్కను తీసి అతనికి ఇస్తూ ఉంది. శ్రీకృష్ణుడు కూడా అంతే భక్తితో ఆ యొక్క అరటిపండు తొక్కను నమిలి తినేస్తున్నాడు. అలాంటిది భగవంతునికి మధ్య, భక్తులకి మధ్య ఉన్నటువంటి అనుబంధం. అన్నట్లు బోధకులు అనేక మంది ఉండవచ్చు. ఎందుకంటే గురువులు ఎక్కువయ్యే కొద్దీ జ్ఞానాన్ని సమాజంలో అభివృద్ధి చెందడానికి అది ఒక మంచి అవకాశం. అయితే నేను ఇదివరకే మీకు చెప్పాను, బోధ గురువులు ఉన్నారు, బాధ గురువులు ఉన్నారు. బోధ గురువులు సత్యాన్ని బోధిస్తారు, ధర్మాన్ని బోధిస్తారు, కర్తవ్యాన్ని బోధిస్తారు, అనుగ్రహాన్ని కూడా తెలియజేస్తారు. ఏ వారు చిన్న గరిక పోసు కూడా ఆశించరు, చిన్న ఎండుటాకును కూడా ఆశించరు, వారు ఎటువంటి ప్రతిఫలము కోరరు. కానీ బాధ గురువులు ధనము, కనకము, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు ఇవన్నీ ధరించి నుండి కానుకలుగా స్వీకరించి శరీరమంతా అలంకరించుకొని బోధనలు చేస్తూ ఉంటారు. వ్యామోహాన్ని కలగజేసే మాటలు కూడా చెప్తూ ఉంటారు. అంటే వారు బోధ గురువులు కాదు నాయన, అసలైన గురువులు కాదు. వారంతా కూడా సమాజానికి బాధ గురువులుగా మారుతారు. అజ్ఞానాన్ని బోధిస్తారు తప్పితే జ్ఞానాన్ని బోధించరు. ఎవరైతే ఏమీ ఆశించకుండా ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తూ ఉంటారో వారే నిజమైనటువంటి గురువులు. మీరు సమాజంలో ప్రజలందరికీ తెలియజేయాలి అని సత్యనిష్ఠుడు చెప్పి ఆ రోజుకు చర్చ చాలించాడు. ఓం కృష్ణం వందే జగద్గురు. తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.